పండు తనంత తానే తాళి కట్టేసుకొని హస్బెండ్ గిస్బెండ్ అని మస్తు టార్చర్ చూపిస్తుంది. ఒకడంట తింటా అంట, నేను తిన్న తర్వాత ఆమె తింటుందంట, ఆమె కంచె నా కంచె బా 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 దా. ఇప్పుడు నేను మొగుడే, I'm husband of Pandu, Pandu my wife.
అంటే ఒప్పుకుంటున్నావు నువ్వు.
కాలం సరిపోదంట నీతో అడుగేస్తుంటే లోకం.
కోసం ఏడ్చిన కళ్ళు చూడట్లే నేను.
నా ఊపిరే నిలిపావురా, నా కళ్ళలో నిలిచావురా.
రిమైండ్ చేస్తు.
ఇదే కదా ఈ ప్రాణమే.
నీకేమైంది?
నువ్వేం చెప్పు పబ్లిక్ కి పండు నా పెళ్ళమని చెప్పు.
పండు నా పెళ్ళాం.
వరకెప్పుడు నా ఉనికి నెరగని దుర్భేద్యాల నీ మనసు కోటని చుట్టడి.
ఇవన్నీ ఏ తెంగిలేంగి కాదు, ఆగలి పిల్ల. ఓ సైన్ పెట్టేసినాక నీకు నాకు రామ్ రామ్.
నేను సైన్ ఎప్పటిదా పెట్టని చెప్తాను. నా సైన్ ఆటోగ్రాఫ్ అవ్వాలి, అప్పుడుదా నేను చేయను.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
మరి అట్లాంటప్పుడు ఊకే మొగుడు మొగుడు అన్నది చెప్పు మళ్ళీ క్లారిటీ.
ఇగో మగుడు ఛీ.
మొగుడు ఏ
ఎట్టాంటి మొగుడు నాకొచ్చే మొగుడు.
ప్లీజ్ నాకు సైన్ కావాలి.
పిచ్చి తగ్గిందా సుల్లిగా పెళ్ళమన్నావు ఐదు నిమిషాలు ఆపి
అదే పెళ్ళే కాలేదు, డైవర్స్ ఎట్టుకెళ్ళి వస్తారా? నేను నీ మీద కేసు పెడతాను, మేము చెయ్యేసావనుకో.
పెట్టుకో. ఇగో సైన్ పెట్టిన తర్వాత కేసు
అది ఇష్టం లేకుండా.
అర్థమవుతుందా? నువ్వు నీకు అర్థమవుతుంది.
తెగే పూగా
నువ్వు దెంగే ఫస్ట్ సైన్ పెట్టి దెంగే.
పెట్టను.
సో థింగ్ ఏంటంటే పండు తనంత తానే తాళి కట్టేసుకొని హస్బెండ్ గిస్బెండ్ అని మస్తు టార్చర్ చూపిస్తుంది. సరే గైస్, తను తాళి కట్టుకున్నా నన్ను హస్బెండ్ అంటుంది కాబట్టి ఓకే, ఫర్ ఏ చేంజ్ నేను ఎప్పుడు పండు వాళ్ళ హస్బెండ్, ఓకేనా? Ajju ఓకేనా? క్లారిటీ అర్థమైందా? సో పండు అంటుంది కదా మా ఆయన మా ఆయన, సరే నేను వాళ్ళ ఆయననే హస్బెండే, తాళి ఆమె కట్టుకున్నా ఇప్పుడు నేను కట్టినా అనుకోని అనుకుంటున్నా, ఫీల్ అవుతున్నా, ఓకేనా? సో ఇక్కడ థింగ్ ఏంటంటే, సో తనకు తాను తాళి కట్టుకొని ఇప్పుడు నా హస్బెండ్ అన్నది కాబట్టి నేను ఫిక్స్ అయిపోయి హస్బెండ్ అని అయిపోయినా.
సో నేను కూడా హస్బెండ్ కాదు, ఇప్పుడు మా లాయర్తో నేను కూడా డైవర్స్ పేపర్ తెచ్చుకున్నాను. సో దీంట్లో నా పేరు, పండు పేరు, ఇద్దరి పేరు ఉండి ఒక డైవర్స్ లెటర్ ఉంటుంది. సో తనకు తాను తాళి కట్టుకుంది కదా, ఇప్పుడు తనంత తాను ఇక్కడ సైన్ చేయాలి, ఓకేనా? ఎందుకు అంటే క్లారిటీ, ఏ ఎర్రి పుక్కలం కాదు, ఏది పడితే అది, ఏది పడితే చేసుడా సరికి మేము కూడా ఏది పడితే అది చేస్తాం. సో ఇప్పుడు దీంట్లో మనకి సైన్ కావాలి, ఎవరిది? పండు. తాళి నాది కాకపోయినా సైన్ మాత్రం ఆమెది కావాలి నాకు ఇప్పుడు ఫిక్స్. సో ఇప్పుడు గట్టిగా వచ్చినా చాలా పెద్ద గొడవ, చాలా పెద్ద గొడవ, చాలా అంటే చాలా పెద్ద గొడవ వేసేస్తున్నాం ఇప్పుడు. మౌనికక్క సనా ఏ బట్ తగ్గేదే, కానీ సైన్ మాత్రం కావాలి. మా లాయర్తో వెళ్ళి పర్సనల్గా మాట్లాడి ఇరవై ఐదు నిమిషాలు మాట్లాడి నా ప్రాబ్లం చెప్పిన తర్వాత there is a solution, this is the solution. Okay, పెళ్ళి కాలే ఏం కాలేదు, అమ్మాల మొగుడంట తింటా అంట, నేను తిన్న తర్వాత ఆమె తింటుందంట, ఆమె కంచె నా కంచె బా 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 దా. బా హీరోయిన్ వద్దు, మంది కాదు. లేకపోతే ఆమె తమాషాలా ఒక్కరికి ఇద్దరికి చెప్పొచ్చు, ఊరికే ఎవరికి చెప్తారు అన్నయ్య. Should I come in, madam? Should I come in?
ఎందుకు ఇట్లా డైరెక్ట్ కెమెరా పెడుతున్నారు? ఊరికే నేను రెండు రోజులు స్నానమే చేయలేను.
ఇందాకే కదా పోయినా సీరియస్ అయ్యి ఫుడ్ తినకుండా.
మీకోసమే వీడియో కొడుతున్నాను నేను ప్రేమతో.
ఏమని ఏం
చెప్తా ఆగు, వెయిట్. ఎందుకట్లా? షుగరా? చెప్పు, షుగరా?
షుగర్ కాదు చెప్పు. What happen, what doing, what
What happen what happening you all మీకు తెలుసు ఏమేమి నడుస్తున్నాయో. కొందరు వచ్చారు ప్లేట్ నేను తిన్న తర్వాత వాళ్ళు తింటారంట, ఇట్లా మొక్కుకుంటారంట, ఇట్లా అంట అట్లా అంటే ఏం యాక్టింగ్
ఇందాక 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 చీర కట్టుకున్నాం.
అది. సో నేను కొత్త గొప్ప ఏదో ఉంది కదా, మాకు కూడా లాయర్లు ఉన్నారు మా వెనకాల, మేము పెట్టుకున్నాం మంచిగా ఏమైనా అయితే
మ్యాటర్ చెప్పు
ఎందుకు
మ్యాటర్ చెప్తా విను.
పెళ్లి చేసుకుంటున్నావా నువ్వు?
ఇప్పుడు పండు తనకు తాను తాళి కట్టుకొని నన్ను మొగుడు అన్నది కదా, ఇప్పుడు ఎలా తాళి కట్టుకుందో అలా నాకు ఈ పేపర్ మీద సైన్ కావాలి.
ఏం సైన్?
ఏం సైనా? ఇప్పుడు నేను మొగుడే, I'm husband of Pandu, Pandu my wife,
అంటే ఒప్పుకుంటున్నావు నువ్వు.
కాలం సరిపోదంట నీతో అడుగేస్తుంటే లోకం.
ఓ Congratulation తమ్ముడు, happy
my wife husband.
Congratulations, thank you,
marriage life.
ముందు ముసల్మాన్ సెకండ్ you yeah
thank you.
A guys finally Ajay గారే ఒప్పుకున్నా. ఎవరి ఛానల్? మీ ఛానల్ కా?
తాళి మాత్రమే నేను కట్టలే. యా నీ ఛానలే గుల్లి పోరిస్, సారీ గలి పోరిస్,
ఎవరి ఛానల్ బ్రో? సుల్లిగా
చంపుతాం నిన్ను ఇట్లనే వేసి ఇద్దరం.
ఇంకేం మరి తమ్ముడు, మరద
గలి పోరిస్.
పండు అఫీషియల్.
ఇట్రా
అఫీషియల్ అంటే అఫీషియల్ అఫీషియల్ అన్న పదమే చచ్చిపోతుంది.
పండు మీ మరదలు మరదలు
పండు మరి పండు అంటే నేను విన్నాను.
ఏ ఎర్రా పిచ్చి పట్టిందా? పని పాటలు ఏమనుకుంటున్నావా?
పండు నేను ఒప్పుకున్నాడంట వైఫ్ గా.
వస్తుంది ఇప్పుడు, సిగ్గు లేకుండా వస్తుంది చూడు.
వైఫ్ గా ఒప్పుకున్నాడంట.
ఇప్పుడే పడుకోలేదు కలగనాలా?
కళ కాదు.
నిజమే.
దా పెళ్ళాం.
అవు ఏయ్,
ఏ
గొల్లి సిగ్గుపడుతుంది గొల్లి.
సిగ్గుపడుతుంది అక్క, దయచేసి మీరు సిగ్గుపడకండి, మీ మంగళసూత్రం అమ్మో.
దా పెళ్ళాం. హే కమ్ here పెళ్ళాం, జాస్టిక్ పెళ్ళాం.
ఏ ఆడ కూర్చోరా ప్రేమ, ఆడ కూర్చో.
మన సంస్కారం లేదు, అందరి ముందు అలాగ పక్కకు కూర్చో.
అబ్బా మరి ఉన్నారా black black husband and wife.
Black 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 white.
ఇప్పుడు వస్తాయి ఫైనల్ ఒప్పించామే మాట్లాడే.
ఫోన్లో ఇప్పటికే
నీకోసం ఏడ్చిన కళ్ళు చూడట్లే నేను.
నా ఊపిరే నిలిపావురా, నా కళ్ళలో నిలిచావురా.
నీకోసం నేను కూడా చాలా చేశా చూడు, గుండెలో ఉందో.
ఏం చేస్తా చెయ్యింది
సరే కానీ
వస్తే ఒప్పుకున్న తర్వాత చెయ్యండి అంటున్నావు ఏందే?
నిజమా?
చెయ్యదే వేస్తాడు.
యా your A wait wait wait
నా వల్ల అయితే జల్దీ
అయిపో పిల్లమే కదా, ఎందుకంటే వేసినావు.
జల్దీ రా.
ఏ ఒప్పుకున్నావు సరే.
ఒప్పుకున్నావు కదా,
అదేంది లేదంట.
ఇక్కడ ఇచ్చావేంటి? ఇక్కడ
రిమైండ్ చేస్తూ
ఇదే కదా ఈ ప్రాణమే.
ఏ నువ్వు సరే అక్క, ఇప్పుడు అయిపోయిందా? ఇవి ఎవరు నాకు?
నీ పెళ్ళాం.
నీకేమైంది?
నువ్వేం చెప్పు పబ్లిక్కి, పండు నా పెళ్ళమని చెప్పు.
పండు నా పెళ్ళాం.
వరకెప్పుడు నా ఉనికి నెరగని దుర్భేద్యాల నీ మనసు కోటని
ఓకే యా
పండు కంగ్రాచులేషన్ పండు. అమ్మాయి అమ్మ రేపటి నుంచి ఇక ఇద్దరు నెక్స్ట్ ఒక త్రీ మంత్స్ లో కోడలు అవుతున్నారు.
కంగ్రాచులేషన్ అమ్మాయ, టార్చర్ పోతుంది మాకు.
ఆగనాక షుగర్ మీకు? నేను మాట్లాడారు మాట్లాడరా మీరు?
మనకు షుగర్ ఉందా నీకేం తెలుసు?
ఇవన్నీ ఏ తెంగిలేంగి కాదు, ఆగలి ఇలా
చెప్పు, నువ్వు నా మొగుడు, నేను నీ పెళ్ళాన్ని.
తాళి నువ్వు కట్టుకున్నా, ముగ్గురు నేను అయిపోయా. Okay for change. ఇప్పుడు తాళి ఎలా కట్టుకున్నావు అదొక చిన్న సైన్ నువ్వు చేసావనుకో, మనం ఎక్కడికో వెళ్ళిపోతాం.
ఏంటి చూపి చూపి,
ఆస్తి పేపర్లు అనుకుంటున్నా,
ఆ ఏం పేపర్లు?
ఆస్తి పేపర్
ఆస్తి పేపర్
ఆస్తి పేపర్లు కాదు, ఇవి డైవర్స్ పేపర్లు.
నేను చదివి చెప్తా ఇవ్వు.
పెళ్ళం
ఎవడ్రా నీకు అప్లై చేసింది?
నీకు ఎవరు అప్లై చేసిర్రే? నేను మొగడాన్ని ఎవరు అప్లై చేసిర్రే?
కాదు, ఇది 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 బాగుంది బ్రో.
సుల్లిగాడు సుల్లిగాడు అంత హ్యాపీగా వీడియో పట్టుకుని పెళ్ళాము అజ్జు అన్న
నాకు పిచ్చి తెంగింది అనుకో, ఇప్పుడు మంతా కూడా చేతి వాళ్ళు తెంగేస్తా.
బ్రో పెన్ ఇవ్వాలి, పెన్ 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 ఇచ్చేసి ఒక సైన్.
పైన కూర్చో.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఐదు నిమిషాల్లో ఖుషి అయిపోయి కిచెన్ లో కూడా
ఎందుకు ఇచ్చాక నేను తాళి కడతాను కావచ్చు.
నువ్వు పెన్
పెట్ట అడుగుతుండు.
పెన్ను తీస్తుంది చూడు శత్రువు.
వాడు కూడా తీసిండు.
రా ఓ సైన్ పెట్టేసినాక నీకు నాకు రామ్ రామ్.
నేను సైన్ ఎప్పటిదా పెట్టని చెప్తాను. నా సైన్ ఆటోగ్రాఫ్ అవ్వాలి, అప్పుడుదా నేను చేయను.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
చదువుకున్నా లేకపోతే ఏలుముద్రనా? ఓ ఏలుముద్ర.
చీ, ఎంత పిచ్చి సుల్లిగాడే, నేను ఎంత మంచిగా
అయ్యే ఓ వదిన నేను ఫీల్ అవుతా
ఏ ఫీల్ కాదు, చూడు మంచిగా చూడు. పేపర్ సింపుల్ పండు నాకు సైన్ పెట్టేసి అయిపోతుంది.
పెడతా ఇవ్వు.
నువ్వు ఏడు పడతాడా నువ్వు కట్టు పెట్ట, నేను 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 పట్టుకుని నేను సైన్ పెట్టిస్తా అంట.
చులి పట్టుకోమంటుంది చేతి చెయ్యి ఇట్లా పట్టుకో.
అక్క ప్లీజ్ నాకు సైన్ కావాలి అక్క.
పిచ్చి తగ్గిందా సుల్లిగా పెళ్ళమన్నావు.
అదేదో ఇద్దరు పెళ్ళే కాలేదు, డైవర్స్ ఎందుకు వస్తారా?
ఐదు నిమిషాలు హ్యాపీగా ఉంచావారా? నా అనుకున్నా కెమెరా పెట్టుకున్నా,
పిచ్చి దెంగిందా? పిచ్చి దెంగిందా?
పెళ్ళ పెళ్ళ పెళ్ళాం కదా సైన్ పెట్టేసి.
ఏంటి
ఏ
ఇంకేం కాలేదు. ఒక ఇద్దరు పిల్లలు పుట్టినాక ఇస్తాను చెప్పు.
ఇద్దరు పిల్లలా?
ఇద్దరు పిల్లలు ఎప్పుడు చాలా
ఆ పది పిల్లలు వస్తాయి.
ఒక్కటి చాలంట.
ఆల్రెడీ మనకి నలుగురు పిల్లలు ఉన్నారు.
ఎవరమ్మా?
డైసీ, ఓరియో, డోరా, ఇంకొక పేరు చెప్పను,
మేడం సైన్ పెట్టేసి.
ఒక చిట్టి.
దా సైన్ పెట్టేసి.
ఏ అమ్మా,
చెయ్యి తీరా గొల్లి.
ఏ నువ్వు అక్క ఇగో ఏ కొట్టినాకో
ఏ ఏ వద్దురా, అరే జోకులు ఎందుకు రాదు?
నేను నీ మీద కేసు పెడతాను, మేము చెయ్యేసావనుకో.
పెట్టుకో. ఇగో సైన్ పెట్టిన తర్వాత కేసు కాదు.
అరే ఇష్టం లేకుండా లేదు ఇలాంటి పని
వాయించా చట్టం కింద
ఇగో నీకు దండం పెడతా, సైన్ పెట్టిన తర్వాత కేసు. ఆ జైల్లో ప్రశాంతంగా ఉంటాను తెలుసా, నీ బాధను తట్టుకోలేవు, అర్థమవుతుందా? నువ్వు నీకు అర్థమవుతలేదు.
తెగే పూగా
నువ్వు తెంగే ఫస్ట్ సైన్ పెట్టి తెంగే
చట్టం.
పెట్టే.
పిచ్చి తగ్గింది.
ఆ పిచ్చి పట్టింది సైన్ పెట్టవా నాకు? ఆయన తమాషాలు యాక్టింగ్ చేస్తున్నా లవడాలో ఈమె తాళి మొగుడు అంటుందా? సైన్ పెట్టా.
మన ఆమె చేతులు ఏం చేసింది?
ఏలావే గొల్లి తమాషాలు చేస్తావు నీ అక్క. దా పేరు ఆడా.
ఈ అక్క తెంగ.
మా అక్క నేను తర్వాత దా పెట్టు సైన్ దా దా.
ఇక దేవుడా, అరే వద్దు.
లే లే మాదా నువ్వు యాక్టింగ్ లేదు మాకు, చదువు రాకపోతే ఏం ఆ గిది మళ్ళా తమాషా.
నాకు చదువు రాదు, నీ వల్ల తెంగింది. అబద్ధం ఒప్పుకో.
అబద్ధం అబద్ధమే తీసే.
ఇప్పుడే తీసేస్తా అబద్ధం అను. ఏ విధంగా అబద్ధం? ఎగ్జామ్స్ రాయకుండా బంద్ చేసి దెంగి తీసుకొచ్చి ఎర్రిపోగా నాకు రా చదువు.
ఏ అవన్నీ వద్దు, సైన్ పెట్టు ఫస్ట్. రాదా నా పెట్టమనక
ఒరే ఏం మాట్లాడుతున్నావు Ajju? వచ్చినావు చాలన్నా.
పెట్టమనే. ఏ మిమ్మల్ని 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 అస్సలు నా పెట్టు.
ఇక్కడ బొట్టు చూసావా?
అరే ఎప్పుడైనా నీకు మంచి కోరుతాం రా మేము.
మంచి కోరేటోళ్ళు కాబట్టి అక్క నా మంచి కోరుతుంది, సైన్ పెట్టమనక.
ఇక్కడ బొట్టు పోయేంత వరకు
నువ్వు అస్సలు తప్ప నువ్వు చెల్లి చీర కట్టుకోవాలంట, అలాంటిది నీకు సంతకం ఎందుకు పెడతారా?
చచ్చిపో, చచ్చిపోరా. నీకేమైనా ఫస్ట్ ఎయిడ్ అడిగిందా?
నువ్వు
ఎందుకు ఫీల్ అయిపోతారు?
అది అడుగుతలే కానీ ఇట్లా చేస్తుండేమో.
ఫస్ట్ సైన్ పెట్టు. నా పోయి పోయి నీతో చేయాలి ఫస్ట్ నైట్ దా.
అవును, నాకు తప్ప అంత చేస్తుంది.
ఫస్ట్ సైన్ చేయి.
ఏంటిదే ఇది అంత గలీజ్గా?
నేను నిజాలు మాట్లాడతా బ్రో.
అరే Ajju, ఇలాంటి వీడియోలు ఇలాంటి సంతకాలు గింతకాలు వీడియోలో మాట్లాడదు పో.
మరి అట్లాంటప్పుడు ఊకే మొగుడు మొగుడు అన్నది చెప్పు మళ్ళా క్లారిటీ.
ఇగో మగుడు చి
మొగుడు ఏ
ఎట్టాంటి మొగుడు నాకొచ్చే మొగుడు.
ఇప్పుడు ఇది చేస్తా, రేపటి నుంచి ఎక్కువ చేస్తారా
ఆ చేస్తే చేసుకోవాలి, నాకు సైన్ పెట్టడం ఫస్ట్.
నువ్వు ఇదే ఇలా అంటే దీని తర్వాత
మొగుళ్ళు మొగుళ్ళు
చూస్తా.
విజువల్స్ ఎట్లుంటాయా?
ఇది మొగుడు పక్కన పెట్టి యాక్టింగ్ అంటే మళ్ళీ మేడం నువ్వు తిన్న తర్వాత నేను తింటా ఇట్టి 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 అంట. ఒక చిన్న కొడితే కమ్మను పోతావు.
మన మొన్న మంగళసూత్రం కూడా మొక్కింది.
నువ్వు ఎర్రి పుష్పనాది, నువ్వు ఎర్రిదానివి,
ఎర్రిపూక, దీనికి ఎంత ఫీల్ అవుతున్నావు
నువ్వు
అర్థమైనా?
నువ్వు? దీనికి ఎంత ఫీల్ అవుతున్నావు?
ఆమె టూ పాయింట్ రెడీ చేసింది.
Next two point Pandu visuals,
ఆ పండు మొన్న
అక్క మర్చిపోయినా దెబ్బలు, నా దెబ్బలు మర్చిపోయినావా?
what a vision. నువ్వు మర్చిపోయినావా నా దెబ్బలు? నువ్వు మర్చిపోయినావా? అరే పెళ్ళాం చేతిలో దెబ్బలు తింటే పుష్పరాజ్ రా పూక.
చూసావా? ఒక్క బయటకే పడ్డావు ఒక రోజు గుర్తుందో.
చూసా.
అవన్నీ ఇగో ఇవే వద్దు,
పిల్లం చేతులు దెబ్బలు ఎందుకు అంటారు.
దా వద్దు.
పెళ్ళాం చేతిలో దెబ్బలు తినకరా మొగుడుగా, చీ మొట్టగా.
ఏ లైట్ తీసుకారా, ఏం జరగవాలి, ఏం పెట్టారు.
కెమెరా ఉంది కాబట్టి ఏమంటారు, చుమ్మ పడతట్లా తెలుసా?
నువ్వు పెళ్ళాం చేతిలో దెబ్బలు తిను.
నువ్వు ఆ బియ్య మీద పడతా యాక్టింగ్ మాకు పో, దూరం పో, ఆగు. ఏ నాకు కూడా ఫోన్ వస్తే ఆగు,
ఆ డైవర్స్ కోసం వచ్చిండే.
సిగ్గా పెళ్ళైన దాన్ని అట్లుంటున్నావు.
కొత్త కొత్త నెంబర్లు వస్తాయి ఫోన్లో.
ఏ అరేంజ్ మ్యారేజ్ అయితే ఓకేనే, ఇది లవ్ మ్యారేజ్.
లవ్ మే లవ్ నేను కట్టినా నీ ఒక్క మీద మీద పడద్దు నాకు. ఆ సైన్ పెట్టే
ఏ
ఏ నా కోపం తెప్పి నీ మొహంలా మడ్డ.
చూసినావా?
ఏంద్రా
ఏదాకా నా బతికేంది, బతుక ఆగం చేస్తురా, నాకు అర్థమవుతలేదు. చూడు ఎట్లా అయిపోతున్నా బక్కగా. ఈ అమ్మ ఒకప్పుడు కండల వీరునే నేను.
మరి అది అన్నం తినిపించినప్పుడు తినొచ్చుగా మంచి.
ఏదాకా ఈమె టెన్షన్ వల్ల నాకు నిద్ర తిండి ఇగో పోతలేదు.
వాళ్ళు చూడు వాళ్ళిద్దరు
కొడతా ఒక్కరోజు కొడతా చూడు పండు నేను.
కానీ సంతకం పెట్టుకొని వాళ్ళు తీసుకొచ్చి నేను పెళ్ళాం అనేసరికి
ఎందుకు
ఇక్కడ చూడు సనా పండు.
అట్ట ఎట్ట మరిచావే నా చెయ్యిడిచావే.
ఇట్టా మారిచావే? అదే
ఇదే ఏతు ఏందా మా తమ్ముడు మీద కాళ్ళు ఆడుతున్నాం మేమున్నప్పుడు.
అరే ఇటా అరే అరే ఇట్టుందా నీ అమ్మ ఒక బయట.
కాల్ నేను కాలే లేపుతా.
కాదు కాదండి, పెళ్ళం కప్పుకున్నప్పుడు సంతకం పెడితే వాడు నీ మొగుడైపోతుండే. కానీ ఎందుకలా
అరే ఎందుకు కొడతావు పండు?
గాయ నేను ఇష్టం వచ్చినట్టు కొడుతున్నాను.
ఏం కొట్టాలి? ఒక మూడు దెబ్బలు వేసి ఉన్నారా?
వాడి కోసం ఏడ్చి ఏడ్చి నా కళ్ళు
ఏ ఫస్ట్ ఫస్ట్ పేపర్లు సైన్ పెట్టే గొల్లి నువ్వా?
చేతిలో పెట్టు.
చేతిలో పెట్ట నేను పెందేమో.
చింపుతాడే.
అక్క పేపర్ అక్క ఇది ఏమనుకుంటుంది అక్క?
సరే వదిలేరు, అది ఇష్టం లేదన్న లైట్ తీసుకు.
మజాక్ అనుకుంటున్నారు అక్క మీరు కూడా. చల్ మీ అక్క నేను తాగు ఇప్పుడు.
ఆయన పెళ్ళామంటాడు, డైవర్స్ అంటాడు.
సరే వెళ్ళిపోయండి, వెళ్ళిపోయండి, నిజంగా వెళ్ళిపోయాడు. ఆగో వెళ్ళిపోయాడు,
కాదే డైవర్స్ పెళ్ళామేది, డైవర్స్ ఏది, ఇవన్నీ ఏంది?
వెళ్ళిపోయండి. ఆడు ఒప్పుకున్నాడు కానీ నీకు ఏంది?
ఏ నేను తగ్గేదిలే, ఎవరు దూలు పెట్టినా నీ దూలు ఎక్కువ.
నేను రేపటి నుంచి టూ పాయింట్ చూపిస్తా అంటే.
గాయస్ నెక్స్ట్ వీడియో చూడరు వీడికి టార్చర్. ఇప్పటి నుంచి వాడు నా ఆయన కలపడాల బాబు.
సరిపోయినా.